హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ snack recipe చూద్దామండి. రాగి పిండితో కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారంటే అస్సలు నూనె పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయండి. కరకరలాడుతూ నెల రోజులు పైగా నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల రాగి పిండిని వేసుకోవాలి. ఇవి రాగులు తీసుకొని మరపట్టించినదండి. మీరు స్టోర్లో దొరికేదైనా వేసుకోవచ్చు. ఒక కప్పు బియ్య పిండిని కూడా వేసుకోవాలి. అచ్చం రాగి పిండితో వేసుకుంటే మురుకులు క్రిస్పీగా రావండి. కొంచెం బియ్య పిండిని కూడా వేసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ రాగి పిండి బియ్య పిండిలోకి ఈ పుట్నాల పప్పు పిండిని కూడా జల్లించుకోవాలి. రాగి పిండి ఇంకా బియ్య పిండిని కూడా జల్లించుకొని తీసుకోండి. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. మీరు తినేదానిని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే 3/4 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వామ్ని ఇలా లైట్గా క్రష్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకుంటున్నానండి. మీరు బటర్ బదులుగా వేడి వేడి నూనెనైనా వేసుకోవచ్చు. బటర్ వేసుకున్న తర్వాత ఈ పిండిని ఇలా బాగా వేలుతో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ బటర్ అంతా కూడా పిండిలో బాగా కలుస్తుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కానీ కారం కానీ అవసరమైతే వేసుకొని కలుపుకోవచ్చు. ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని మరీ మెత్తగాను అలాగని మరీ గట్టిగాను కాకుండా చక్రాల గిద్దల్లో ఈజీగా దిగేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఇలా పిండిని రెడీ చేసుకున్నాం కదా, దీన్ని మూత పెట్టుకొని నానబెట్టాల్సిన అవసరం లేదండి. పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుంటే సరిపోతుంది. చక్రాల గిద్దల్లోకి మనకు నచ్చిన డిజైన్ ఉన్న ప్లేట్ వేసుకుని ఈ చక్రాల గిద్దలకి కొంచెం నూనెను వేసుకొని అప్లై చేసుకొని పెట్టుకోవాలి. చక్రాల గిద్దల్లో పిండిని పెట్టుకునే ముందు ప్రతిసారి కూడా పిండిని బాగా కలిపి పెట్టుకుంటే చక్రాలు బాగా వస్తాయండి. ఇలా సరిపడినంత పిండిని పెట్టుకొని రెడీ చేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వత్తలేని వాళ్ళు ప్లేట్ మీద ఒత్తుకొని వేసుకోవచ్చండి. డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఇలా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని చక్రాన్ని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. వీటిని వెంటనే కదపకూడదండి. పైన నురగ వస్తుంది కదా, ఆ నురగ కొంచెం తగ్గిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ముదురు రంగులో ఉంటాయి కాబట్టి వేగింది లేనిది తెలియదండి. ఇలా నురగ రావడం తగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. హెల్దీగా రాగిపిండితో karapusa రెడీ అండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజులకు పైగా నిల్వ ఉంటాయి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.